కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకంను అమలు చేయాలని ఏపీ కౌలు రైతుల సంఘం రాష్ట్ర నేతలు ఏ కాటమయ్య, పి జమలయ్య కోరుతున్నారు.
భూమి లేని కౌలు రైతులందరికీ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు ఆర్థిక సహకారం అందించి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఎన్నికల సందర్భంగా సొంత భూమి కలిగిన రైతులతో పాటు భూమి లేని కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని, వాళ్ళకి రక్షణ కల్పిస్తామని వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు 2024-25 ఏడాదిలో రైతాంగానికి ఒక్క పైసా కూడా అందించలేదు. 2025-26 మొదటి విడత ఆగస్టులో రైతుల ఖాతాలో పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు జమ చేశారు. ఆ సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కౌలు రైతులకి అక్టోబర్లో ఇస్తామన్నారు. ఈ లోపల గుర్తింపు కార్డులు జారీ చేసి ఈ పంటలో నమోదు చేస్తామని, తద్వారా జాబితాలు రెడీ చేస్తామని, అక్టోబర్లో తప్పకుండా ఇస్తామని హామీని ఇచ్చారు. అక్టోబర్ పూర్తి అయిపోయింది. మన నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య నేత చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి మండలంలో చిన్నదాసరపల్లి గ్రామంలో రెండో విడతగా రైతుల ఖాతాలో నిధులు జమ చేశారు. కౌలు రైతులు మాత్రం విస్మరించారు. అంటే ముఖ్యమంత్రి గారు చేసిన వాగ్దానం గాల్లో కలిసిపోయింది. నమ్మించి కౌలు రైతుల్ని మోసగించారు. ఇది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరును బట్టి పరిశీలిస్తే కౌలు రైతుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మేరకు చిత్తశుద్ధి ఉందో అర్థమవుతూ ఉంది. వాస్తవంగా పంటలు పండిస్తున్న కౌలు రైతులను మొండి చేయి చూపించడం సరైనది కాదు. సాగు చేయని ఎక్కువ శాతం భూ యజమానులకి ముందుగా ఆర్థిక సహకారం అందించి కౌలు రైతుల్ని గాలికి వదిలేయటం అనేది చాలా అన్యాయం. వాస్తవంగా పంటలు పండిస్తున్న కౌలు రైతులకి పెట్టుబడి సాయం అవసరం. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో అనేక రకాలుగా రైతాంగం నష్టపోయారు. ముఖ్యంగా కౌలు రైతులు కుదేలైపోయారు. ఒకవైపు కరువు, మరోవైపు భారీ వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల పంటలు దెబ్బతిని నష్టపోయారు. ఇటువంటి నేపథ్యంలో కౌలు రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే నిధులు ఎంతో కొంత కౌలు రైతులకు ఉపయోగపడతాయని కౌలు రైతాంగం భావించింది. కానీ ఆచరణలో మాత్రం కూటమి సర్కారు కౌలు రైతులను నట్టింట ముంచింది. ఎప్పటికైనా కౌలు రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాన్ని అమలుపరచడానికి ఈ నవంబర్ నెలలోనే భూమి లేని కౌలు రైతుల్ని గుర్తించి వాళ్ళందరికీ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.